भारत माता की खबरदार टेररिस्ट, खबरदार टेररिस्ट, खून का बदला खून से लेंगे। टेररिस्ट का टेररिस्ट का खून का बदला खून से लेंगे। खबरदार टेररिस्ट।
మూడు రోజుల క్రితం పెహల్గాం, కాశ్మీర్లో ఉన్న పెహల్గాంలో జరిగిన మారణకాండను ఖండిస్తూ మా ఫిలింనగర్ కల్చరల్ సెంటర్ కార్యవర్గం అంతా తీవ్రంగా విచారిస్తూ వారికి సానుభూతి చెప్తూ ఈ ఉగ్రవాదుల్ని మట్టు పెట్టాల్సిందిగా ప్రధాని నరేంద్ర మోడీకి మా సంఘీభావం తెలుపుతూ ఈరోజు ఈ ప్రదర్శన చేయటం జరిగింది. అలాగే మా కార్యవర్గ సభ్యులందరూ మీతో మాట్లాడతారు. ఎస్ఎన్ రెడ్డి గారు ఉపాధ్యక్షుడు మాట్లాడతారు.
కాశ్మీర్లో జరిగిన టెర్రర్ అటాక్ ఇరవై ఆరు మందిని బలిగొన్న ఉగ్రవాదులందరినీ మట్టు కరిపించాలని కోరుకుంటూ మా ఫిలింనగర్ కల్చరల్ సెంటర్ సంఘీభావం వ్యక్తం చేసుకుంటున్నాము. దీనికి అన్ని విధాలా సహకరిస్తామని మన దేశ ప్రధానికి మా యొక్క సంఘీభావం తెలియజేసుకుంటున్నాము.
మొన్న జరిగిన ఈ టెర్రరిస్ట్ అటాక్ని తీవ్రంగా ఖండిస్తూ ఫిలింనగర్ కల్చరల్ సెంటర్ తరపున మేమందరం సంఘీభావం తెలియజేస్తూ, ప్రధాని మోడీ గారు ఏ విధమైన చర్య తీసుకున్నా మా అందరి యొక్క సపోర్ట్ ఉంటుందని తెలియజేస్తూ మేము ఈ సంఘీభావ యాత్రను మేము ఈరోజు ప్రారంభించాం. ఈ విధంగానే ప్రతి పౌరుడు, ప్రతి వ్యక్తి సెంటర్కి సపోర్ట్ చేయవలసిన బాధ్యత ఎంతైనా ఉన్నది. జై హింద్.
సూర్యనారాయణ గారు. అక్కడ చనిపోయిన ఇరవై ఎనిమిది మంది ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫిలింనగర్ కల్చరల్ సెంటర్ తరఫున. అంతేకాకుండా మన తెలుగు వాళ్ళు కూడా ముగ్గురు పోయారు దాంట్లో. వాళ్ళకి నిర్దాక్షిణ్యంగా చంపేసిన వాళ్ళందరినీ కూడా పబ్లిక్గా వాళ్ళని ఉరే ఉరిశిక్ష చేస్తారో లేకపోతే ఇంకా వేరే శిక్ష చేస్తారో మోడీ గారు వాళ్ళని దయా దయాదాక్షిణ్యాలు లేకుండా వాళ్ళని చంపేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you very much.
ఈ ఈ సంఘటన పూర్తిగా ఖండిస్తూ, మోడీ గారికి మద్దతు ఇస్తూ, అందరం ఐక్యంగా ఈ భారతదేశానికి వెన్నెముకగా నిలబడి ముందుకు పోవాలని కోరుకుంటున్నాం.
Thank you. Thank you.